మాట్లాడుతా ఉన్నామో చూసుకోవాల్సింది కూడా ఈ బిల్లుని మనం ఎట్లా పాస్ చేసుకుందాం. ఈ సంఖ్య ఇంత ఉండకూడదు అధ్యక్ష. బీజేపీలో ఒకరు, టీఆర్ఎస్ ముగ్గురు, కాంగ్రెస్ లో ఏడు మంది, తిప్పి కొడితే పంతొమ్మిది మంది మేము ఉన్నాం అధ్యక్ష. సంఖ్యాపరంగా చూసుకుంటే ఎంత ఉండాలి అధ్యక్ష? దాదాపు యాభై నుంచి అరవై మంది ఉండాలి అధ్యక్ష బీసీలం. ఎందుకు వెనుకబాటుతనం ఇది? ఎందుకు వెనుకబాటు ఆలోచన ఇది? ఈ ఆలోచనలో ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసుకున్నాం ఈరోజు మనం. మన సంఖ్య ఎంతో మనకు తెలిసింది అధ్యక్ష. మొన్నటి వరకు ఏమన్నారు? వీళ్ళని తక్క చేసిండ్రు, వీళ్ళని లెక్క చేసిండ్రు అధ్యక్ష. దేన్ని మెజర్మెంట్ తీసుకోవాలి అధ్యక్ష? గతంలో ఒకటే రోజు సర్వే జరిగింది అధ్యక్ష, దాని రిపోర్ట్స్ బయటికి రాలే, ఎవరు ఎంతున్నామో తెలియలే. లాస్ట్ కొద్దిగా తెలిస్తే ఆ తెలిసిన దాని ప్రకారంగా బీసీల సంఖ్య పెరిగింది, ఎస్సీలది ఎస్టీలది పెరిగింది అధ్యక్ష, తగ్గింది ఇది ఓసీల సంఖ్యనే అధ్యక్ష. అధ్యక్ష బాధతో మేము వేడుకుంటున్నాం అధ్యక్ష, ఈ వేదిక ద్వారా, ఈ ఇచ్చిన అవకాశం ద్వారా ఈ అసెంబ్లీలో ఉన్నటువంటి బీసీ ఎమ్మెల్యేలందరినీ వేడుకుంటున్నాం అధ్యక్ష, దయచేసి మనము మన మన పార్టీలో ఉన్నటువంటి ఆది నాయకులందరినీ కూడా కలుపుకొని ఖచ్చితంగా ముందుకు పోయి అందరినీ కూడా రిక్వెస్ట్ చేసి ఈ బిల్లు పాస్ చేసుకున్నందుకు, ఇది కాంగ్రెస్ పార్టీ చేస్తుంది మనకొద్దని కాకుండా కాంగ్రెస్ పార్టీ అడుక్కుంటా ఉంది, వేడుకుంటా ఉంది. ఈ చారిత్రక ఘట్టం ఇప్పుడు కాకపోతే ఇంకొకసారి అయ్యే అవకాశం లేదు అధ్యక్ష. ఈసారి కాకపోతే ఇంకెప్పుడు కూడా అయ్యే అవకాశం లేదు. ఈరోజు బీసీలు రగులుతున్నారు అధ్యక్ష. బాగా బయట పోయి చూస్తే బీసీల సంఘాలు మిగతా సంఘాలు రగిలిపోతా ఉన్నారు. ఇది జరగాల్సిన తరుణం ఆసన్నమైంది అధ్యక్ష. పుండు తగ్గేటప్పుడు గోకుడు ఎక్కబడుతుంది అధ్యక్ష, పుండు తగ్గేటప్పుడు గోకుడు ఎక్కబడుతుంది. ఖచ్చితంగా మన పుండు తగ్గబోతా ఉంది, మన బీసీల ఆరోగ్యంగా కాబోతా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా మనం అందరం కూడా, నేను పొద్దుగా పాయల్ శంకర్ గారిని కూడా అడుక్కున్నాం, అంతకన్నా ముందు గంగుల గంగుల కమల కమలాకర్ గారిని, మా అన్న వివేకన్ గారిని, మిగతా మన మన పార్టీలలో ఉన్నటువంటి బీసీలందరూ కూడా ఒక తాటిపైకి వద్దాం. ఇది ఒక సువర్ణ అవకాశంగా మన పేర్లు ఖచ్చితంగా మన తర్వాతి తరాలకు ఏమైనా ఇచ్చిపోయేది ఉంటే ఇది తప్ప ఏమి ఇచ్చినా కూడా ఉండే అవకాశాలు లేదు. కాబట్టి ఈ కోర్టుల ద్వారా కానీ లేకపోతే పార్లమెంట్లో కానీ వాళ్ళు చేసే అవకాశం ఉన్నా ఎవరిని కించపరచకుండా బీజేపీని, టీఆర్ఎస్ని, ఎంఐఎంని, సిపిఐని, సిపిఐని మన సభలో ఉన్నటువంటి అందరు బీసీ బిడ్డలందరినీ కూడా కలుపుకొని ముందుకు తీసుకుపోయి ఈ చరిత్రాత్మకమైనటువంటి ఘటాన్ని ఘట్టాన్ని పూర్తి స్థాయిలో దరి చేర్చే వరకు మనం పోరాటం చేయాల్సినటువంటి సందర్భం వచ్చింది. కాబట్టి అధ్యక్ష నేను వేడుకుంటాను అధ్యక్ష, దయచేసి నేను రెండు చేతులు జోడించి నేను చాలా విషయాలు రాసుకున్నా అధ్యక్ష. భయం ఎక్కడైతుందంటే ఏ విషయాల చర్చకు లోతుగా పోతే చేసిన అప్పుడు వాళ్ళు చేయలేని తప్పులు ఎత్తి చూపిస్తే మళ్ళీ ఏడ అలుగుతారేమో, మళ్ళీ ఎలాంటి కొండి చిక్కేస్తారేమో, మళ్ళీ మాకు ఇబ్బంది పెడతారేమో అని ఎన్ని రాసుకున్నా కూడా మా వివేకానందకైతే ఎంతమంది ఇన్ఫర్మేషన్ ఇచ్చిపోయినరో నాకు కూడా అంత ఇన్ఫర్మేషన్ నా దగ్గర ఉన్నాయి అధ్యక్ష. చాలా ఇన్ఫర్మేషన్ నా దగ్గర ఉంది, కానీ దానికంటే ముఖ్యంగా భయం కూడా లోపల ఉంది అధ్యక్ష. ఇటువంటి సువర్ణ అవకాశం ఎక్కడ చేజారుతుందేమో అని భయం ఉంది అధ్యక్ష. ఇటువంటి సువర్ణ అవకాశం చేజార్చకుండా వివేకన్న మన ఉదయం మాట్లాడినటువంటి ముఖ్య వక్తలందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా అధ్యక్ష, దయచేసి దయచేసి మా పాయల్ శంకర శంకరన్న కానీ, మా వివేక వివేకన్న కానీ, లేకపోతే ఉదయం మాట్లాడినటువంటి మా నాయకులందరికీ కూడా నేను పేరు పేరున హృదయపూర్వకంగా అధ్యక్ష ఎట్లా ఉండాలి అధ్యక్ష, ఈరోజు మేము మాట్లాడుతున్నాం అధ్యక్ష. ఎవరు మాకు పొన్నం ప్రభాకర్ అనేది మాట్లాడమని చెప్పలే, లేదా మాకున్న రాజ్ సింగ్ గారికి మాట్లాడమని చెప్పలే, మా ఆది శ్రీనివాస్ గారు చెప్పలే. ఎవరికి వారు వ్యక్తిగతంగా మా మనసులో ఉన్నటువంటి మాటని బయట పెడతా ఉన్నాం అధ్యక్ష. మేము కోరుకుంటూనే ఉన్నాం అధ్యక్ష, దయచేసి ఇటువంటి అవకాశాలు మాటి మాటికి రావు అధ్యక్ష. వచ్చినప్పుడు దీన్ని సరిగ్గా వాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ బిల్లు పాస్ చేయడానికి నేనైతే ఇంతకుముందు మా హరీష్ రావు సార్ పెద్ద పెద్ద మనుషులు మాజీ మంత్రి వాళ్ళు అంటా ఉన్నారు అధ్యక్ష, ఖచ్చితంగా మీరు నిరాహార దీక్ష ఆమరణ నిరాహార చేయండి, మేము ఖచ్చితంగా దీన్ని ముందుకు పోతాం నవ్వుకుంటూ అంటా ఉన్నారు అధ్యక్ష. అధ్యక్ష నేను వేదిక అంటా ఉన్నా, సందర్భం వస్తే బరాబర్ నేనే ఆమరణ నిరాహార దీక్ష కూర్చోడానికి కూడా సిద్ధంగా ఉన్నాను అధ్యక్ష. ఎరికిపోయే అవసరం లేదు అధ్యక్ష. ఖచ్చితంగా ఒకవేళ మనం పోయిన తర్వాత మా తర్వాత తర్వాత బాగుపడతాయంటే అంతకంటే అదృష్టం ఇంకేం కావాలి అధ్యక్ష. చెప్పండి అధ్యక్ష, సమయం డిసైడ్ చేయండి, ఆమరణ నిరాహార దీక్ష కూడా సిద్ధంగా ఉన్నాను అధ్యక్ష. అలాంటి తెగింపు కావాలి అధ్యక్ష. అప్పుడే కానీ ఈ వెనుకబడ్డ జాతులు కొంత వెలుగునిచ్చే కార్యక్రమం ఉంటుంది అధ్యక్ష. ఏ రిజర్వేషన్ లేకుండా జీవితాన్ని గడుపుకుంటూ సంఖ్యాపరంగా ఇంత కనిపిస్తున్నా కూడా చట్టసభల్లో కానీ పార్లమెంట్లో కానీ మనకు మన ప్రాతినిధ్యమే లేనటువంటి సందర్భాలు చూస్తూ వస్తున్నాం అధ్యక్ష. దయచేసి ఈడ ఉన్నటువంటి బీసీల ఈసారి అదృష్టం, అన్ని పార్టీలో ఉన్న బీసీలు అదృష్టవంతులు అధ్యక్ష. ఈసారి అందరు పార్టీలో ఉన్న బీసీలు అందరూ కలిసి కూడా ముక్త కంఠంగా ఆలోచన రాహుల్ గాంధీ ప్రతిపక్ష నాయకుడికి ఉంది, నేను ఖచ్చితంగా చేయాలనే బలమైన కోరిక ఖచ్చితంగా ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి ఉంది. అందరికీ కూడా ఒక సబ్ కమిటీకి మంత్రివర్గులు అందరూ కూడా బీసీల కులగణన చేసి వాళ్ళకి కావాల్సినటువంటి వాటిని వాళ్ళకి ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ముందుకు వస్తా ఉన్నారు. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని నిజంగా మనం తెలివిమంతులమైతే, నిజంగా కూడా మన భావి మన భావి తరాలకు మనమేమైనా ఆలోచన చేసిన వాళ్ళమైతే ఈ అవకాశాన్ని మనం వారికి మనకు మనం ఆహుతి అయినా కూడా వాళ్ళకు దారిని చూపించే సందర్భం ఆసనమైంది. కాబట్టి నేను కోరుకుంటున్నా అధ్యక్ష, వేడుకుంటున్నా అధ్యక్ష, పొన్నమన్న వేడుకునే విధానం చూసి నాకు కూడా జాలి అనిపిస్తుంది, బాధపడతా ఉన్నా. అటువంటి సందర్భాలు రాకుండా మనం మనం మన మన పార్టీలలో ఖచ్చితంగా ఎవరో ఆలోచన విధానాన్ని మనం ముందుకు తీసుకురాకుండా, ఎవరో ఆలోచన విధానాన్ని మనం ఎక్స్ప్రెస్ చేయకుండా మనము ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ విధానాన్ని కాంగ్రెస్ పార్టీ తీసుకునే ఈ నిర్ణయాన్ని పూర్తి స్థాయిలో మన రాష్ట్రంలో ముందు ఇంప్లిమెంట్ చేద్దాం అధ్యక్ష. గతంలో ఇన్నిన్ని సార్లు చేసింది, ఎన్నో చెప్పిన అధ్యక్ష, ఇన్నిన్ని సార్లు ఇవి ఇవి ఫెయిల్ అయిందని చెప్పేసి అధ్యక్ష. ఇగో కెరటం కూడా ప్రతిసారి ఎవ్వరితో లేస్తుంది అధ్యక్ష, దరికి చేరాలని, కానీ ఎంతైనా ఎనికిపోతుంది, ఎనికిపోయిన నువ్వు కాలేదు అధ్యక్ష, మళ్ళీ లేచే ప్రయత్నం చేస్తారు అధ్యక్ష. ఆ విధంగా మనం కూడా మన బీసీల కోసం ఖచ్చితంగా దరికి చేరని కిరీటమే లేస్తున్నప్పుడు ఇంత మంచి అవకాశం దొరికినటువంటి మన బీసీలం ఒకవేళ నిజంగా కూడా ఆలోచన ఉంటే మనం ఖచ్చితంగా అది దరికి చేరేంత వరకు ఏ సందర్భానైనా ఏ సందర్భానైనా మనం వాడుకొని ఎక్కడైనా ఢిల్లీకి రావడానికి సిద్ధంగా ఉన్నారు, భారతీయ జనతా పార్టీ నాయకులు ఎవరైనా ప్రైమ్ మినిస్టర్ని కలవడానికి తాను సిద్ధ, ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారు. అంత పెద్ద మనసులో చెప్తా ఉన్నారు. రాహుల్ గాంధీ గారి అపాయింట్మెంట్ నేను తీసుకుంటా, బీజేపీ మోదీ గారి అపాయింట్మెంట్ తీసుకోండి అని చెప్పేసి చెప్తా ఉన్నారు అధ్యక్ష. అందరం కలిసి వెళ్దాం అధ్యక్ష. నేను ఈ వేదిక ద్వారా అన్ని వర్గాల వారికి, మొన్న జరిగింది బీసీ కులగణన ఒకటే కాదు అధ్యక్ష, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, అగ్రవర్ణాలు అందరి కులగణన జరిగినాయి అధ్యక్ష. మొదటిసారి మనం ఎంత ఉన్నామని తెలిసిన సందర్భాన నేను ఈ సందర్భంలో బీసీలు నలభై ఏడు శాతం ఉన్నటువంటి ఈ సందర్భాన్ని దీని రేపు రాబోయే రోజుల్లో చట్టసభల్లో ఏ విధంగా మనం మన సంఖ్యను పెంచుకోవాలనే కాన్సెప్ట్ని ముందుకు పోతే తప్ప మనం భావి భావి తరాలు మనని లేకపోతే ఖచ్చితంగా క్షమించవు అనే సందర్భాన్ని గుర్తు చేస్తూ ఖచ్చితంగా అందరితో వేడుకుంటున్నా అధ్యక్ష. బేషాజాలకు పోకుండా సబ్జెక్ట్ నేను కూడా చాలా రాసుకుంటే అధ్యక్ష పొద్దుగాల నుంచి, కానీ ఎక్కడ ఏది మాట్లాడితే ఏ ఎక్కడ మన పక్కదారి పడుతుందేమో భయానికి ఏది మాట్లాడకుండా ఖచ్చితంగా అందరు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, చేతులు జోడించి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ బీసీ బిల్లుకి సహకారం చేయవలసిందిగా కోరుకుంటూ ముగిస్తా ఉన్నా అధ్యక్ష. జై హింద్.